తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం వరగలి గ్రామంలో ఈ నెల 7వ తేదీ జరిగిన బాలుడు లాసిక్ హత్య కేసును పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. బాలుడి హత్యకు కారణమైన కాతారి అనిల్, బైనా చరణ్ అనే ఇద్దరు ముద్దాయిలను అరెస్టు చేసినట్లు గూడూరు డీఎస్పీ వివి రమణకుమార్ వెల్లడించారు. చిల్లకూరు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ వివరాలు తెలియజేశారు. అక్రమ సంబంధం, ఆస్తి కాజేయాలనే వాంఛతో కాతారి అనిల్, అతని స్నేహితుడు చరణ్తో కలిసి 6వ తరగతి చదువుతున్న లాసిక్ అనే విద్యార్థినిని హత్య చేయాలని పథకం రచించారన్నారు. ఇంటి బయట ఆడుకుంటున్న లాసిక్ను వాగులో ఈత నేర్పిస్తానని నమ్మబలికి కాలువ వద్దకు తీసుకువెళ్లి హత్యకు పాల్పడ్డారని చెప్పారు. అయితే మృతి చెందిన బాలుడు శరీరంపై గాయాలు ఉండడంతో పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకుని తమదైన శైలిలో విచారణ చేపట్టగా అసలు విషయం బయటపడిందన్నారు. నిందితులను కోర్టుకు హాజరుపర్చి కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని డీఎస్పీ రమణకుమార్ తెలియజేశారు.
మన గూడూరు డివిజన్లోని చిల్లకూరు మండలంలో ఒక విషాదకరమైన సంఘటన జరిగింది. అదేంటంటే ఒక మాట చెప్పాలంటే, శారీరక సుఖం కోసం అపో సుఖం తెలియని చిన్న పిల్లవాడిని చంపేశారు. శారీరక సుఖం కోసం ఈ ప్రపంచం, బయట ప్రపంచం తెలియని చిన్నవాడిని చంపేశారు. ఇది చాలా చాలా ఘోరమైంది. దీని యొక్క పూర్వపరాలు ఏంటంటే, చిల్లకూరు మండలంలో వరగలి అనే గ్రామం ఉందా, మీ అందరూ తెలుసు. ఆ వరగలి గ్రామంలో కాతారి లాసిక్ ఆ 11 సంవత్సరాలు సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు. ఇతను తండ్రి పేరు రమేష్, తల్లి పేరు సంధ్య. అంటే వీళ్ళకి ఈ రమేష్ సంధ్యలకి లాసిక్ అనే అబ్బాయి, ఇంకొక అమ్మాయి ఉంది. అంటే అక్క తమ్ముడు ఉన్నారు, అక్క చెల్లి ఉన్నారు. ఎవరైతే ఈ రమేష్ భార్య ఉందో, సంధ్య ఉందో, ఈ సంధ్య యొక్క సొంతూరు మన కోట మండలంలో కుక్కుపోడు అనే విలేజ్. ఈ అమ్మాయికి ఏంటంటే పెళ్లి కాకముందు నుంచే కొంచెం ప్రవర్తన సరిగా లేదు. అక్కడ వేరే వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి ఈ అమ్మాయికి. అతని పేరు కాతారని. అయినా సరే ఈ అమ్మాయి ఇతను పెళ్లి చేసుకుందా, ఎవరిని మన వరగలి గ్రామానికి చెందిన రమేష్ని పెళ్లి చేసుకుందా. పెళ్లి చేసుకున్న తర్వాత కూడా వీళ్ళకి భార్యాభర్తలకి ఇద్దరు పిల్లలు పుట్టారు. పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఈ అమ్మాయి అతనితోనే ఇల్లీగల్గా ఎఫ్ఐఎస్ కొనసాగిస్తుంది. ఆ కొనసాగింపులో భాగంగా ఏంటంటే ఈ పిల్లోడు ఏంటంటే వాళ్ళకి అడ్డంకిగా ఉంటున్నాడు. ఎందుకంటే అతను ఏంటంటే ఈ అమ్మాయిని పూర్తిగా మీ భర్తను వదిలేసి రా నాతో పాటు, నేను నిన్ను తీసుకెళ్ళిపోతానంటే ఈ పిల్లోడు ఉన్నాడు కదా, ఈ పిల్లోడు ఉన్నాడు కాబట్టి నేను రాలేనని చెప్పి అంటుందా. కాబట్టి ఈ పిల్లోడు వాళ్ళకి అడ్డంకిగా ఉండాలనే ఉద్దేశంతో ఒకరోజు ఏం చేశారంటే ఏదో మా గ్రామానికి పని మీద వచ్చినట్టు వచ్చేసి ఆ పిల్లోడు నీకు ఈత నేర్పిస్తాను అని చెప్పి ఎవరైతే ఇతను ఉన్నాడో కాతారు అనిల్ వాళ్ళ యొక్క స్నేహితులు చరణ్ వాళ్ళిద్దరు కలిసి పిల్లోడిని తీసుకెళ్లి ఆ వాగు దగ్గరికి తీసుకెళ్లి వాగులో నీళ్ళలో పడేస్తారు. పడేస్తే చనిపోతాడు.
దీన్ని ఫస్ట్ ఏంటంటే ఇది పిల్లోడు ఆ రోజు కనిపిస్తుందని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు మాకు. ఇప్పుడు ఈ నెల 7వ తేదీ నాడు ఆ రిపోర్ట్ ఇస్తే మేము ఏంటంటే బాయ్ మిస్సింగ్ కింద కేసు కట్టాం. బాయ్ మిస్సింగ్ కింద కేసు కట్టిన తర్వాత ఆ పరిసరాలు మొత్తం కూడా మేము మా స్టాఫ్ మొత్తం కూడా చర్చింగ్ చేస్తుంటే అక్కడ వాగులు ఏంటంటే పిల్లోడి యొక్క డెడ్ బాడీ నీళ్ళలో తేలియాడుతుంది అన్నమాట. అప్పుడు దాన్ని 174 CrPC కింద అంటే అనుమానాస్పద కేసు కింద, అనుమానం మృతి కింద అంటే పిల్లోడు ఎవరైనా చనిపోయారా లేదా పిల్లోడి బై మిస్టేక్ వెళ్ళి నీళ్ళలో పడి చనిపోయాడా అని అనుమానాస్పద కేసు కింద కేసు నమోదు చేసాం. మా యొక్క దర్యాప్తులో భాగంగా శాస్త్రీయంగా దర్యాప్తు చేస్తే అంటే సెల్ ఫోన్ ఆధారంగా కానీ ఇంకా మేము శాస్త్రీయ ఆధారం చేస్తే మా రూరల్ సిఐ కిషోర్ కుమార్ గారు, అదేవిధంగా మా చిల్లకూరు ఎస్ఐ సురేష్ వీళ్ళిద్దరూ కలిసి కేసు ఏంటంటే చిన్నపిల్లడిని ఎవరో చంపేసినట్టు అనుమానం ఉందని చెప్పి దాన్ని శాస్త్రీయ పద్ధతిలో దర్యాప్తు చేసేదానికి ఈ కాతారి అనిల్ అనే అతని యొక్క సెల్ ఫోన్ ఆ ఏరియాలో అక్కడ కొంచెం మొత్తం ఏంటంటే టౌన్ డంపలాగా వచ్చేదానికి అనుమానంతో అతన్ని పిలిపించడానికి మా వాళ్ళు కబురు చేశారు అతనికి, నిన్ను విచారించాలి రమ్మని. ఈ లోపు అతను ఏంటంటే అతను ఆల్రెడీ నేను చేసిన విషయం పోలీసులకి తెలిసిపోయిందనే ఉద్దేశంతో అతను ఏంటంటే మన విఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి సరెండర్ ఈ విధంగా జరిగిందని చెప్పేదానికి విఆర్ఓ గారు తీసుకొచ్చి మాకు అప్పగించారు. నేను ఇదంతా నిన్న సాయంత్రం జరిగింది. దాన్ని బట్టి అతన్ని ఏదైతే 174 కేసు ఉందో 174ని మర్డర్ కేసుగా మార్చి నిన్న సాయంత్రం అతన్ని ఇక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు అతన్ని కోర్టు ప్రొడ్యూస్ చేస్తాం. కోర్టు ద్వారా అతన్ని జైలు పంపించారు. ఆమె నోటీసులు అప్పుడు ఆమె ఏంటంటే ఈ పిల్లోడు ఉన్నాడు కదా, పిల్లోడు ఉండటం వలన నేను నీతో రాలేకపోతున్నాను చెప్పింది. ఆమె యొక్క పాత్ర అంతవరకు. ఇంకేంటంటే ఆమె తెలియకుండానే వీళ్ళు పిల్లోడిని తీసుకు బయట తీసుకెళ్ళి చేశారు. అంటే వాళ్ళిద్దరికి ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయి. కాకపోతే ఈ పిల్లోడు చంపిందంటే ఆమె యొక్క పాత్ర లేదు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్.